సంద్రపు అలలై పొంగి తీరం చేరేదాకా తీయని మనసు లేదు గుర్తు వచ్చింది.
నేను
ఏంటి చెప్పు, ఇది ఏంటిది?
అగ్గి.
అగ్గి పుల్ల. నువ్వేం చేస్తున్నావు సాయి? సాయి దీపు. ఇదొక గోల. ఏంటివిరా తీసుకొచ్చావు? ఆ? Hello, hello. Hello, hello. చల్ చలనా, చల్ చలనా, నీ వైపుకు నా వైపే. ఏం చేద్దాం రా, అక్కడ తాబేలు చచ్చిపోయింది, రండి. సాయి దీపు, ఏం చేస్తున్నావురా? తెలియని స్వప్నమిది, నికని మరునిది, తెలిసి తెలియనివన్నీ చూసి వద్దామా? ఒక వెండి గొలుసు ఈ భూమి పైన ఇప్పుడు ఒక వజ్రమల్లి. ఇంకెక్కడికి వెళ్ళిపోతారు? నీరు లేదనుకుని అలా వెళ్ళిపోయారు అక్కడికి. ఆ? ఏది చూపించు. రా, ఇట్రా, ఇటింకి రా. ఏం తీసుకొచ్చావు?
తాబేలు.
తాబేలు ఎక్కడ చచ్చిపోయింది?
అలక్కడుంది.
ఎక్కడ? అదొకటి తీస్తున్నారు, అదొకటి తిరుగుతున్నది.
మమ్మీ, అలా వచ్చి. మమ్మీ, నాకు తొందరగా కావాలి.
అందుకే తీస్తాను. చూడు ఎంత బాగా కనిపిస్తుంది. చూసావా సరిగ్గా? బాగా కొబ్బు వస్తుంది.
గ్రీన్ కలర్ది, బోట్ గ్రీన్ కలర్ది.
ఛీ, చెత్తవి.
నాకు బోట్ ఇంత అంటే.
నీళ్ళు ఇక్కడ రావు ఎక్కువ.
మమ్మీ.
దోటి.
నాకు తొందర కావాలి.
హాయ్ చెప్పు, హాయ్.
హాయ్.
చెయ్యి ఎవరు ఊపుతారు? మీ నాన్న ఊపుతాడా?
నాకు తొందర కావాలి దొక్కే. ఇవ్వటి. నాకు తొందర కావాలి.
కనిపించట్లే, మీదకెట్టు చూడు, కనిపిస్తుంది. ఇవి గవ్వలు.
ఇవి కూడా గవ్వలేనే.
అవి కూడా గవ్వలేనా? ఎన్ని దొరికాయి నీకు?
నాలుగు.
అవి వెతకడానికి అక్కడికి వెళ్ళావా? ఇవే కదా మాడి బద్దలు గీకుతారు. మామిడికాయలు గీకుతారు కదా మాడి బద్దలు చేయడానికి.
నల్లగా ఉంటుంది.
అవునే, నల్లగుంటది. నల్ల చేస్తే నల్లగుంటది, తెల్ల చేస్తే తెల్లగుంటది. ఇదో.
మమ్మీ, ఇది కూడా.
ధన్సిక పాడమే, ఎలా పాడతావు? ధన్సిక, ధన్సిక.
Going
out in the garden.
Out in the garden.
Dancing, dancing.
Dancing, dancing.
Pretty, pretty Dhansika.
Pretty, pretty.
Lovely, lovely Dhansika.
Lovely, lovely Dhansika.
పాడు, God bless you, mummy.
God bless you, mummy.
God bless you, daddy. పాడు.
God bless you, daddy.
ఇంకా?
And and
To make them happy.
Make them happy.
ఇంకే పాట పాడతావు? Rain rain go away పాడు.
Rain, rain, go away.
Twinkle twinkle చెప్పు.
Twinkle little మమ్మీ, ఇది చూడు.
ఇది చేప పొన్నా? చేప పొన్నా? ఎక్కడి నుండి తెచ్చావు?
అలా నుండి తెచ్చా.
అక్కడ నుండి తెచ్చావా?
మమ్మీ, ఇది.
అక్కడ వీడియో తీవా తాబేలు కొంచెం. నేను వాయిస్ ఇచ్చుకుంటా ఇంటికెళ్ళి.
మమ్మీ.
నార్మల్గా.
ఇది కూడా చూడు మమ్మీ, ఇది కూడా.
ఇదేమి బాగులేదు.
అది గెంగులకి ఏంటో.
ఏంటి?
ఒక కొండలు కొట్టారు కదా అదే.
కొంచెము నేను ఇంటికెళ్ళి వాయిస్ ఇచ్చుకుంటాను. అలా నాకు కూడా కొంచెం తీ. తెలియని స్వప్నమిది. గాలి కొంచెం.
ఇల్లే నీరు వాడు తీసుకెళ్ళే. ఇల్లే నీరు వాడు తీసుకెళ్తావా? సలే సలే వస్తుందా?
ఎవరికి?
నీకు జస్ట్ కాలు తడుపుకోవడానికే.
అలాంటి
ఏం తిన్నావా సాయి? ఆను. ఇంత గొయ్యి ఎందుకు తీసాను? నీళ్ళు ఎక్కడి నుండి వచ్చాయి? వచ్చాయా? నువ్వే గొయ్యి తీసావా? గొయ్యి తీస్తే నీళ్ళు వచ్చాయా? ఏ, నేను నమ్మను, నీళ్ళు నువ్వే తీసినావు.
నిజంగా?
ఛీ, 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 చేతికి అంటేస్తాయి. ఇల్లుదేటిది? జలగా ఏంటిది? రాయేనా? తీమి అలాగే ఉంది కదా పురుగులాగా.
అలా ఇక్కడ గొయ్యి తీస్తే నీళ్ళు వచ్చి ఇక్కడ తీస్తా. ఏ హే, అది కొండ అది.
కొండ ఎక్కడ ఉంటుందా?
రాయే మరి, ఇదంతా కొండే కదే.
కొండ.
మరి అలా బీచ్ వాటర్ వచ్చి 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 అదో సూదిగా అయిపోయాయి.
దంచి రాయే.
ఏడిది ఈడు ఇలా తయారవుతాడు?
సాయి, ఇక్కడ తీస్తాం.
అలా తీసుకెళ్ళి.
నీకెవడా గొయ్యి తీయమా?
ట్రాఫిక్ జామ్ ఉండిపోతుందని. వావ్, ఎంత బాగుందో. బుజ్జి, చూడు, సూర్యాస్తమయం. ఆ? దంచి సన్న చూడే.
సన్న సన్న. సాయి, సన్న సన్న. అదే అక్కడ తీసుకెళ్ళి.
కడగడానికి.